నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు కాంగ్రెస్ అధిష్టానం 6 నెలల సమయం ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఈ 6 నెలల సమయంలో రేవంత్ రెడ్డి తనను తను ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు దాదాపు డిసెంబర్ 6వ తారీఖు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేశారు. 6వ తారీఖు నుండి కాంగ్రెస్ పరిపాలన ప్రారంభమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6వ తారీఖు నాడు ఆయన ప్రమాణ స్వీకారం చేసిండు. ఇప్పుడు సెప్టెంబర్ 30వ తారీఖు ఈరోజు. అంటే దాదాపు ఈ 10 నెలల వ్యవధిలో రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్సు ఎప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలలో తెలుస్తుంది. జిహెచ్ఎంసీ ఎలక్షన్లో, తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్లో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వైఖరి, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం, రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి చేసినటువంటి ఇన్ని రోజుల ఈ అడ్మినిస్ట్రేషన్, ఈ కథ అంతా కూడా మొత్తం ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలోనే తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు హైడ్రా అని చెప్పి ఒక హైడ్రా అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి బఫర్ జోన్లో ఉన్నటువంటి ఇల్లులు, ఎఫ్టీఎల్ ఉన్నటువంటి అన్ని ఇల్లులను కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత 100 రోజులలో 6 గ్యారంటీలను అమలు చేస్తాం, కళ్యాణ లక్ష్మి ప్లేస్లో తులం బంగారం ఇస్తాం, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి అంశాలు. 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశంలో 2500 రూపాయలు, లేకపోతే పెన్షన్ 4000 రూపాయలు, లేకపోతే 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్, ఇవన్నీ మాట్లాడేటటువంటి ప్రయత్నాలు చేశారు. ఇక రుణమాఫీ 100 రోజుల్లో పూర్తయిపోతుంది, ఎవరు దిగులు పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు పోయి ఫస్ట్ బ్యాంకులో పట్టా పాస్ పుస్తకాలు పెట్టి రుణాలను తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మేము రుణాలు మాఫీ చేస్తాం, ఒక్కరికి కూడా ఇబ్బంది కాకుండా చేసే బాధ్యత మాదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. సరే, రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రక్రియ అది జరుగుతూనే ముందుకొచ్చింది. ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడో విడత, ఇప్పుడు నాలుగో విడత కాడికి వచ్చింది. మూడో విడతకు ఆల్రెడీ మడతపడింది. ఇప్పుడు నాలుగో విడతకు వచ్చేసరికి మడత కాస్త చినిగి షార్ట్ అయ్యేటటువంటి అంశం కనబడుతున్నది. కాబట్టి రుణమాఫీకి సంబంధించిన విషయంలో కూడా ప్రస్తుతం ఈ 10 నెలల వ్యవధిలో రేవంత్ రెడ్డి కొంత ఫెయిల్ అయినట్లే లెక్క. రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పినారు. రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టే లెక్క. తర్వాత రైతుకు సంబంధించినటువంటి కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పినారు. 12,000 రూపాయలలో కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టే లెక్క. తర్వాత అనేకమైనటువంటి అంశాలు, ఇది ఒకటే కాదు, అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. చాలా అంశాలలో రేవంత్ రెడ్డి హామీలు ఇచ్చే ప్రయత్నం చేసింది. ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు భర్తీ చేస్తాం, జాబ్ నోటిఫికేషన్లు ఇస్తాం, నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు నిరుద్యోగులకు అందిస్తామని కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. తర్వాత దళిత బంధు తరహాలోనే మేము 12 లక్షల రూపాయలు ప్రతి దళిత కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తాం, వాళ్ళను హక్కున చేర్చుకుంటాం, ఇబ్బంది కాకుండా చూసుకునేటటువంటి బాధ్యత మాదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. అంతేందుకు తుక్కుగూడలో జరిగినటువంటి డిక్లరేషన్ సభలో కూడా గట్టిగానే మాట్లాడే ప్రయత్నం చేశారు. దళితులకు దళిత బంధు ఇచ్చి తీరుతాం, ఆ రోజు కేసీఆర్ మీకు అన్యాయం చేసిండు, కానీ ఇప్పుడు మేము అన్యాయం చేయం, మీకోసమే మా పోరాటం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ, రేవంత్ రెడ్డి అంటేనే రైతు బిడ్డ అనేటటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. సరే, దాదాపు ఈ 10 నెలల వ్యవధిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఎంత వ్యతిరేకత రావాలో అంతకంటే ఎక్కువ వ్యతిరేకతను వచ్చింది. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి బాగా, రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చినట్టే కదా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏమి ఎమ్మెల్యే కాదు, రేవంత్ రెడ్డి ఏమి ఎంపీ కాదు, మంత్రి కాదు, ఓ ఎమ్మెల్సీ కాదు, ఓ జెడ్పీటీసీ కాదు, జెడ్పీ చైర్పర్సన్ కాదు, ఎంపీపీ కాదు, చిన్న లీడర్ కాదు. ఆయన రాష్ట్రానికి బాసు, తెలంగాణ రాష్ట్రానికి ఆయన ఒక ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి తీసుకునేటటువంటి డిసిషన్స్, ముఖ్యమంత్రి ఆలోచన విధానాలు, ముఖ్యమంత్రి వంతెత్తి పోకడ, ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి పర్ఫార్మెన్స్ ని బట్టి రాబోతున్నటువంటి ఎన్నికలలో సీట్ల అంశాలు ఉంటాయి. అంతెందుకు అధిష్టానము రేవంత్ రెడ్డికి పార్లమెంట్ ఎన్నికలలో 14 సీట్లు టార్గెట్ పెడితే, సారీ 12 సీట్లు టార్గెట్ పెడితే రేవంత్ రెడ్డి 14 సీట్లు పెట్టుకున్నారు టార్గెట్, ఓవర్ యాక్షన్. వాళ్ళు ఇచ్చిన యాక్షన్ 12, వీళ్ళు ఓవర్ యాక్షన్ 14 పెట్టుకున్నారు. అధిష్టానం ఇచ్చినటువంటి 12 సీట్ల పైన ఫోకస్ పెట్టి ఆ 12 సీట్లను సాధించుకునేటటువంటి నేపథ్యాన్ని వీళ్ళు సృష్టించాలి కదా, అది చేయలేదు. వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా మనం 2 తీసుకోవాలి, మన సత్తా చూపించాలి అధిష్టానానికి, మన పవర్ ఏందో చూపించాలని చెప్పి 14 సీట్లు టార్గెట్ పెట్టుకుంటే ఆఖరికి 14 సీట్లలో వీళ్ళకి వస్తే కేవలం 8 సీట్లు మాత్రమే. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, పెద్ద ఎత్తున పవర్ ఉంటుంది, పతారు ఉంటుంది. మరి ఇంత పతారు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో 8 సీట్లు వచ్చినటువంటి బీజేపీకి మళ్ళీ పార్లమెంట్లో 8 రావడం ఏంది? అంటే కొంత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో కూడా కాంగ్రెస్ పైన ఎంతో కొంత వ్యతిరేకం ఉన్నట్టే కదా. రేవంత్ రెడ్డి ఆలోచన విధానాలు, రేవంత్ రెడ్డి వైఖరి నచ్చనట్టే కదా. పార్లమెంట్లోనే 10 రావాల్సినటువంటి సీట్లు 8 వచ్చినాయి. అధిష్టానం గతంలోనే చెప్పే ప్రయత్నం చేసిందట, అట్లీస్ట్ 10 సీట్లు తెచ్చుకున్నా బాగుండు, బీజేపీ కంటే ఒక 2 సీట్లు ఎక్కువ వచ్చినా కూడా కొంత మంచిగుండు కదా, ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఎక్కువ వస్తే పబ్లిక్ లో మంచి ఇమేజ్ ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా మనకంటూ ఒక మంచి పేరు ఉంటుంది, అధికారం ఉంది కాబట్టి పార్టీకి ఇంకా 2 సీట్లు ఎక్కువ వచ్చినాయని చెప్పి మాట్లాడుకుంటారు. అట్లా కాకుండా సేమ్ 8 8 వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షం కిందకే వచ్చింది అధికారంలో ఉన్నా కూడా. ఎందుకంటే అసలు ప్రతిపక్ష పాత్రలో లేనటువంటి బీజేపీ ఈ మధ్యకాలంలో బీజేపీ బాగా తగ్గిపోయింది. అసలు బీజేపీ ఎక్కడున్నదంటే ఒక ఏదేమైనా ఒక ఏమంటారు ఒక దాంట్లో పెట్టుకొని మన అద్దం పక్కన, మన ఇంట్లో మన అద్దం పక్కన భారతీయ జనతా పార్టీ బొమ్మ పెట్టుకొని చూసుకునేటటువంటి ఆ పరిస్థితికి వచ్చింది. అంటే అంత లోలో ఫీల్ అయిపోయింది భారతీయ జనతా పార్టీ. పెద్దగా వాళ్ళు తెర ముందుకు వచ్చి మాట్లాడేటటువంటి దాఖలాలు మనం చూడలే. కొంత భారతీయ జనతా పార్టీ డౌన్ఫాల్ అయ్యేటటువంటి రీతులు కనబడుతున్నాయి. సో ఈ మధ్య కాలంలో మళ్ళీ రైతులకు సంబంధించినటువంటి పోరాట దీక్షలు అని చెప్పి అనేకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అవి వేరే విషయం.
అల్మారంలో పెట్టుకొని చూసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది బీజేపీది. అని ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్లో బీజేపీ తక్కువన్నటువంటి నేపథ్యంలో కూడా పార్లమెంట్లో 8 వచ్చినాయి, రేవంత్ రెడ్డి కూడా పార్లమెంట్లో 8 వచ్చినాయి. డిఫరెన్సియేషన్ ఏముంది? అధికారం నుండి దండే కదా. అసలే ప్రతిపక్ష పాత్రనే లేనటువంటి బీజేపీకే 8 వచ్చినప్పుడు అధికార పార్టీలో 8 రావడం ఇది పెద్ద లెక్క కాదు, మ్యాటర్ కాదు. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఒక పర్స్పెక్షన్ ఏంటంటే, ఇంకా 6 నెలల సమయం ఉన్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలు త్వరలో జనవరిలో రాబోతున్నాయి. ఒక 2 నెలల తర్వాత జనవరిలో గ్రామ పంచాయతీ ఎన్నికలు, తర్వాత ఒక 6 నెలల్లోనే జిహెచ్ఎంసీకి సంబంధించిన కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి, అంటే కార్పొరేట్ ఎన్నికలు ఉన్నాయి. ఈ కార్పొరేటర్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి అధిష్టానం ఒక టార్గెట్ ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తుందట. అంటే ఒక ఇన్ని సీట్లు గెలవాలి, మీరు మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయో దాంట్లో ఒక ఎస్టిమేషన్ నెంబర్ పెడతారు. ఇది అధిష్టానం ఒక నెంబర్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 కార్పొరేటర్లకు సంబంధించినటువంటి స్థానాలు ఉన్నాయనుకో, ఆ 100లో అక్కడ అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక 80-90 టార్గెట్ ఇస్తుంది, లేకపోతే 70 టార్గెట్ ఇస్తుంది. ఈ 70 సీట్లను కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించుకోవాలి, మీరు ఏదైనా చేయమని చెప్పి అధిష్టానం రేవంత్ రెడ్డికి టార్గెట్ పెట్టింది అనుకో, రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు, ఆ 70ని కాస్త 80 టార్గెట్ పెట్టుకుని ఇంకో 10 ఎక్కువ టార్గెట్ పెట్టుకుని 10 పైన ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ రేవంత్ రెడ్డికి అధిష్టానం ఇచ్చినటువంటి టార్గెట్ ని కనుక రేవంత్ రెడ్డి ఫుల్ఫిల్ చేసుకోలేకపోతే, ఒకవేళ 8 వాళ్ళు 80 టార్గెట్ పెట్టి 80 కనుక రీచ్ కాలేకపోతే రేవంత్ రెడ్డి 6 నెలల తర్వాత రేవంత్ రెడ్డి పదవి కేఎల్ ఖతం, దుకాన్ బంద్. ఎందుకంటే అధిష్టానమే ఫైనలైజ్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు అధిష్టానానికి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నారట, కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారట. రేవంత్ రెడ్డి ఒంటెత్తిపోకుండా ఓన్ డిసిషన్స్, ఎవరి మాట వినట్లేదు, ఆయన ఇష్టమున్నట్టు చేస్తున్నాడు, అసలు ఏం చెప్పినా కూడా ఒక్క మాట కూడా పట్టించుకుంటలేడు, మమ్మల్ని అసలు దేక్తలేడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి సీనియరా మెయిన్ సీనియరా, అసలు ఏం జరుగుతుందని చెప్పి చాలా మంది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అధిష్టానం దృష్టికి చాలా మంది సీనియర్ లీడర్లు కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమాలు కూడా చేస్తున్నారనే ఒక చర్చ వినబడుతున్నది. కాబట్టి రేవంత్ రెడ్డికి 6 నెలల సమయం ఉంది. ఇంకా ఈ 6 నెలల్లో ఇప్పుడున్నటువంటి ఈ 10 నెలల్లో వచ్చినటువంటి వ్యతిరేకతను రేవంత్ రెడ్డి 6 నెలల్లో పోగొట్టుకోవాలి. పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? వాస్తవానికి రేవంత్ రెడ్డికి హైడ్రాకి సంబంధించినటువంటి ఏదైతే ఇల్లులు కూల్చేస్తుందో ఇది రేవంత్ రెడ్డి పెద్ద మచ్చ. హైడ్రా బాధితులు రేవంత్ రెడ్డి పైన మండి పడుతున్నారు, అగ్గిలెక్క మండుతున్నారు. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కడైనా కనబడితే బస్తీలలో తిరిగితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పైన బురద తల్లుతారు. అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి అసలు బయట కనబడేటటువంటి సిచ్యువేషన్ కూడా లేకుండా అయిపోయింది. అంత నెగిటివిటీ వచ్చింది రేవంత్ రెడ్డి పైన. 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేస్తే 10 సంవత్సరాల తర్వాత కేసీఆర్ పైన ఎంత వ్యతిరేకత వచ్చిందో, 10 సంవత్సరాలలో కేసీఆర్ పైన వచ్చినటువంటి వ్యతిరేకత ఈ 10 నెలల్లోనే రేవంత్ రెడ్డి తెచ్చుకునే ప్రయత్నం చేసింది. రేవంత్ రెడ్డికి ఉన్న టాస్కులు రెండే.
ఒకటి, గ్రామ పంచాయతీ ఎన్నికలలో అధిష్టానం పెట్టేటటువంటి సీట్ల టార్గెట్ ను రేవంత్ రెడ్డి ఫుల్ఫిల్ చేయాలి. అధిష్టానం ఒక సంఖ్య ఇస్తుంది, ఇన్ని సీట్లు మనకు రావాలి కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి అధిష్టానం నుండి ఒక ఆర్డర్ పాస్ వస్తుంది, రేవంత్ రెడ్డి ఇన్ని సీట్లు గెలుచుకోవాలి. ఇదొక అంశం. తర్వాత కార్పొరేటర్ ఎన్నికలలో కూడా అధిష్టానం నుండి ఒక సంఖ్య వస్తుంది, ఇన్ని సీట్లు మీరు గెలవాల్సిందే, వేరే ఆప్షన్ లేదని చెప్పి అప్పుడు కూడా రేవంత్ రెడ్డి అన్ని సీట్లు గెలుచుకోవాలి. ఇవన్నీ గెలిచాలంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి ఏం చేయాలంటే ఈ 10 నెలల్లో వచ్చినటువంటి వ్యతిరేకతను వైదొలగించుకోవాలి. తొలగించుకోవాలంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కథ ఏం దొరికేనా, ఫస్ట్ రైతు భరోసా వచ్చే నెల అక్టోబర్ 12వ తారీఖు వాళ్ళ అకౌంట్లో వేయడానికి రెడీగా ఉన్నాడు. ఇవన్నిటి కోసం దాదాపు రేవంత్ రెడ్డి 80,000 కోట్ల రూపాయల అప్పు చేసి పెట్టింది. ఇప్పటిదాకా 80,000 కోట్ల రూపాయల అప్పు రేవంత్ రెడ్డి ఈ 10 నెలల వ్యవధిలో చేసిండు. 80,000 క్రోర్స్ రేవంత్ రెడ్డి చేసినటువంటి అప్పు. ఎందుకు ఈ అప్పు అంత ఎందుకు చేస్తుండు రేవంత్ రెడ్డి అంటే ఎక్కడ పదవి పోతుందేమో, పదవి పోతే ఇబ్బంది అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పదవి పోతే ఇబ్బంది అవుతుంది కదా. అధిష్టానం ఒకటే ఒక ఫైనలైజ్ ఉంటుంది, ఎవరు మంచిగా పరిపాలిస్తున్నారు, ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది, పబ్లిక్ ఎవరిని కోరుకుంటున్నారు, ఎవరుంటే బాగుంటది, ఎవరుంటే కాంగ్రెస్ ఇంకా ముందుకు పోతుంది, కాంగ్రెస్ పడిపోకుండా ఇంకా పైకి లేవాలంటే ఎట్లా జరగవచ్చు అనేటటువంటి డిసిషన్ పైన ఆధారపడి ఉంటుంది. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఇట్లనే పీక్ పర్ఫార్మెన్స్ ఉంటే, రేవంత్ రెడ్డి ఇట్లనే వీక్ గా బిహేవ్ చేస్తే, రేవంత్ రెడ్డి ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి రీతిలోనే ఆయన ఆలోచన విధానాలు, ఆయన డిసిషన్స్ ఉంటే కాంగ్రెస్ అధిష్టానం ఖచ్చితంగా పీక్ పక్కన పెడుతుంది. మళ్ళీ కొత్త ముఖ్యమంత్రిని నియమించేటటువంటి కార్యక్రమం చేస్తుంది అధిష్టానం. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆయన పెద్ద ఓనర్ కాదు కాంగ్రెస్ పార్టీకి, ఆయన ఒక జీతగాయన, జీతం చేసేటటువంటి వ్యక్తి, ఆయన ఒక ఎంప్లాయ్. కాబట్టి రేవంత్ రెడ్డి ప్లేస్ లో వేరే ముఖ్యమంత్రిని కూడా అధిష్టానం డిక్లేర్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఇది ప్రాంతీయ పార్టీ కాదు, ఇది జాతీయ party. Not only Congress, Bharatiya Janata పార్టీలో కూడా సేమ్ సీన్స్ ఉంటాయి. బీజేపీ కూడా అది జాతీయ పార్టీ. బీజేపీలో అమిత్ షా ఎలాంటి డిసిషన్ తీసుకుంటే అదే డిసిషన్ ను భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొత్తం అమిత్ షా చేతిలోనే ఉంటుంది, అమిత్ షా జేపీ నడ్డా చేతిలోనే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అంశం ఉంటుంది. వీళ్ళిద్దరు ఏ డిసిషన్ తీసుకుంటే అదే డిసిషన్ ఫైనల్. ఎందుకంటే బీజేపీకి సంబంధించిన రాజకీయాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెద్దగా వేలు పెట్టాడు, ఆయన పనులు ఆయన ఉంటాడు. ఇదంతా అమిత్ షా హ్యాండ్ ఓవర్ లోనే జరుగుతుంది. ఓవైపు ఇక్కడ కాంగ్రెస్ కి సంబంధించిన విషయంలో మల్లికార్జున ఖర్గేకి సంబంధించినటువంటి హ్యాండ్ ఓవర్ లో నడుస్తుంది. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ కూడా పెద్దగా పార్టీని సీరియస్ గా తీసుకోడు, కానీ పార్టీ పడిపోతుంది అనేటటువంటి రీతిలో రాహుల్ గాంధీ సైలెన్స్ ఉన్నాడు కదా. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి టైం 6 months, 6 నెలల టైము రేవంత్ రెడ్డి సార్కి ఇప్పుడు కనబడుతుంది. ఈ 6 నెలల్లో రేవంత్ రెడ్డి తన పర్ఫార్మెన్స్ ని ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఈ 10 నెలల్లో వచ్చినటువంటి వ్యతిరేకతను రేవంత్ రెడ్డి ఒడగొట్టుకోవాలంటే 6 గ్యారంటీల పైన ఫోకస్ పెట్టాలి. ఈ 6 గ్యారంటీల పైన 6 నెలలే ఫోకస్.
జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో అధిష్టానం ఒకవేళ 80 సీట్లు టార్గెట్ పెట్టి 80 సీట్లు మీరు గెలవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు అని కనుక చెప్తే, ఒకవేళ టార్గెట్ అంటున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 సీట్లు ఉన్నాయనుకో, దాంట్లో అధిష్టానం ఒక 80 సీట్లు టార్గెట్ పెట్టి ఇది గెలవాల్సిందే అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తే, ఈ 80లో రేవంత్ రెడ్డి ఓ 50 ఓ 60 గెలిచిండు అనుకో, రేవంత్ రెడ్డి పని కథమన్నట్టే ఇక. ఎందుకంటే అధిష్టానం గతంలోనే టార్గెట్ ఇస్తే వీళ్ళు రీచ్ కాలే. అయినా సరే రేవంత్ రెడ్డి కష్టపడ్డాడు, కాంగ్రెస్ పార్టీ కోసం పోరాటం చేసిండు, అధికారంలో తీసుకొచ్చిండు అనేటటువంటి ఒక కన్సర్న్ తోటి రేవంత్ రెడ్డిని ఇంకా ముఖ్యమంత్రి పదవిలో ఉంచుతున్నారు. ఈ మధ్యకాలంలో 10 నెలల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. రుణమాఫీ చేయలేదని చెప్పి రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడము, నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడము, నిరుద్యోగులు ఇబ్బంది పడడము, ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి తిప్పలు పడడము, పేపర్ లీక్లకు సంబంధించిన అంశం తెరపైకి రావడము, తర్వాత అనేకమైనటువంటి అంశాలు, రైతు బంధు రాలేదని చెప్పి రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసారు. అనేకమైనటువంటి ఒక వ్యతిరేకత అనేది క్రియేట్ అయిపోయింది. తర్వాత హైదరాబాద్ లో పెద్ద ఎత్తున హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో మా ఇల్లులు కూల్చేస్తున్నారు అని చెప్పి స్టే ఆర్డర్ ఉన్నటువంటి ఇల్లులను కూల్చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఇంత ఘోరం అనుకోలే, కాంగ్రెస్ పార్టీ అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇచ్చిర్రు, ఇంత ఘోరమైనటువంటి వ్యక్తిని, మా పేద ప్రజల బాధలు మీకు అర్థమైతలేవా, కష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లులను కూల్చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పైన 10 months లో బాగా వ్యతిరేకత వచ్చింది. బాగా అంటే బాగా వ్యతిరేకత. రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత వచ్చింది అంటారు, కాదు, రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత వస్తే కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చినట్టే. ఎందుకంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రెండు ఒకటే. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ముఖ్య పాత్రలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పైన ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తే కాంగ్రెస్ పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్టే. దాంట్లో నో మోర్, వేరే ఆప్షన్స్ ఏం లేవు. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ 10 నెలల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను 6 నెలలు ఒడగొట్టుకోవాలంటే 80,000 కోట్ల రూపాయలు ఇప్పటిదాకా అప్పు చేసింది. ఇంకా అప్పు చేయడానికి రెడీగా ఉన్నాడు. కావాలంటే ఇంక 20,000 కోట్ల రూపాయలు అప్పు చేయడానికి రెడీగా ఉన్నాడు. 1,00,000 కోట్ల రూపాయలు తీర్చిదిద్దడానికి రేవంత్ రెడ్డి సార్ సిద్ధంగా ఉన్నాడు, మస్తు రెడీగా ఉన్నాడు ఇప్పుడు ఆయన. ఎందుకంటే 6 నెలల్లో ఆయన ముఖ్యమంత్రి పదవికి గండి పడేటటువంటి అవకాశం ఉన్నది. 6 నెలల్లో జరగబోయేది ఇదే. ఒకవేళ అధిష్టానం పెట్టినటువంటి టార్గెట్ రేవంత్ రెడ్డి రీచ్ కాకపోతే, not only GHMC, ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా అధిష్టానం ఒక టార్గెట్ పెడుతుంది, ఆ టార్గెట్ ని రేవంత్ రెడ్డి రీచ్ కావాలి. ఒక్కటే ఒక అంశం, టార్గెట్ గిరిగెట్ అనేది ఏం లేదు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఫర్ ఎగ్జాంపుల్ జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో ఒక 100 సీట్లు ఉన్నాయనుకో, జిహెచ్ఎంసీ సంబంధించిన కార్పొరేటర్ సీట్లు 100 ఉంటే దీంట్లో కాంగ్రెస్ ఇప్పుడు ఏం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఒక 20, బీఆర్ఎస్ ఒక 20, బీజేపీ పార్టీ ఒక 30 అనుకుందాం, 30 20 50 అయినాయా? కాంగ్రెస్ పార్టీ 50 గెలవాలి. అర్థమవుతుందా మీ కథ? వీళ్ళిద్దరు కలిసి 50 గెలితే కాంగ్రెస్ ఏకంగా 50 గెలవాలి. అంటే రెండు పార్టీల కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్ కి రావాలనేదే అధిష్టానం ప్లాన్. ఒకవేళ ఎక్కువ సీట్లు కనుక కాంగ్రెస్ తెచ్చుకోలేకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, రేవంత్ రెడ్డి ప్లేస్ లోకి కొత్త ముఖ్యమంత్రి వస్తారు. ఇదే ఇప్పుడు 6 నెలల సమయం. రేవంత్ రెడ్డి పరిపాలన పర్ఫార్మెన్స్, రేవంత్ రెడ్డి ఎట్లా పరిపాలన చేసిండు, ప్రజలను ఎట్లా చూసుకున్నాడు, రేవంత్ రెడ్డి ఇంకా పబ్లిక్ నమ్ముతురా లేదా, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలు పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా అనేది రాబోతున్నటువంటి ఎన్నికలలో తేలుతుంది కథ. ఆ ఎన్నికలలో ఫెయిల్ అయిపోతే రేవంత్ రెడ్డి కథమైనట్టు లెక్క.
రేవంత్ రెడ్డి ప్లేస్ లోకి కొత్త ముఖ్యమంత్రి వస్తాడు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి 6 నెలల సమయం. ఈ 6 నెలల్లో రేవంత్ రెడ్డి ఇప్పుడు రైతు భరోసాకు రెడీగా ఉన్నాడు, రుణమాఫీకి రెడీగా ఉన్నాడు, తర్వాత ఏది ఇంకా చాలా అంశాలు 6 గ్యారెంటీలకు రెడీగా ఉన్నాడు, 2500 రూపాయలు రెడీగా ఉన్నాడు, కొత్త రేషన్ కార్డులు రెడీ చేస్తుండు. అన్నీగా ఈ 6 నెలల్లో టకా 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 పనులు అయితే ఇప్పుడు, ఎందుకంటే రేవంత్ రెడ్డి డేంజర్ జోన్ ఉన్నాడు కాబట్టి. సో మొత్తానికి అధిష్టానం 6 నెలల టైం ఇచ్చింది. రేవంత్ రెడ్డి 6 నెలల్లో తన పర్ఫార్మెన్స్ ని ప్రూవ్ చేసుకోవడానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏ విధంగా రేవంత్ రెడ్డి ఈ 6 నెలలకు సంబంధించినటువంటి వ్యవధిని ముందుకు తీసుకుపోతాడు.